బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు గులాబీ దళపతికి మైండ్ బ్లాంక్ అవుతోంది. ఎమ్మెల్యేల్ని కాపాడుకునే ప్రయత్నాలను కేసీఆర్ ముమ్మరం చేశారు. తన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆయన పార్టీ ఎమ్మెల్యేలంతా ఫామ్ హౌస్కు రావాలని పిలిచారు. అయితే హైకమాండ్ ఫోన్ కాల్కు కొందరు స్పందించలేదని తెలుస్తోంది. మరోవైపు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. మరొక శాసనసభ్యుడు కూడా హస్తినలో ఉన్నట్లు చెబుతున్నారు. ఒకరు కాంగ్రెస్లో మరొకరు బీజేపీలో చేరే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేసీఆర్ ఫామ్ హౌస్ మీటింగ్కు ఎంతమంది వస్తారు అనేది ఆసక్తిగా మారింది. దీనిపై ఇప్పటికే కేటీఆర్, తలసానితో కేసీఆర్ మంతనాలు జరిపారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, వేముల ప్రశాంత్ రెడ్డి ఫామ్ హౌస్కు చేరుకున్నారు. ఎవరు వస్తారు, ఎవరు రారు అనే ఉత్కంఠ బీఆర్ఎస్ శ్రేణుల్లో కొనసాగుతోంది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు గులాబీ దళపతికి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఎమ్మెల్యేల్ని కాపాడుకునే ప్రయత్నాలను కేసీఆర్ ముమ్మరం చేశారు. తన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ దుర్గారెడ్డి అందిస్తారు. కాంగ్రెస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు గులాబీ దళపతికి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఎమ్మెల్యేల్ని కాపాడుకునే ప్రయత్నాలను కేసీఆర్ ముమ్మరం చేశారు. తన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన పార్టీ ఎమ్మెల్యేలంతా ఫామ్ హౌస్కు రావాలని పిలిచారు. అయితే హైకమాండ్ ఫోన్కు కాల్కు కొందరు స్పందించలేదని తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి, చెప్పండి, ఈ సమావేశానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నాగరాజు, సిద్దిపేట జిల్లా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ లో మాత్రము అర్ధరాత్రి 2 గంటల నుంచి ఇక్కడ మాజీ మంత్రి కేటీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు వీళ్ళంతా కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమావేశంలో మాత్రము ఆ ఉమ్మడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 37 మంది ఎమ్మెల్యేలను కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి ఆ సమావేశం 11 గంటలకు రావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల ప్రకారం మాత్రం ఇప్పటికి మాత్రం ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, గోపీనాథ్, అదేవిధంగా ఆ వేముల ప్రశాంత్ కొంతమంది హాజరయ్యారు. ఇక్కడ 6-7తో మాత్రం ఒక ఆ ఫామ్ హౌస్ లో మాత్రం సమావేశం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు నాగరాజు. అదేవిధంగా చూస్తే మాత్రము ఆ గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాత్రం ఇప్పటివరకు అయితే ఆ ఢిల్లీకి వెళ్లారు. ఈడీ కేసులో కొంత లాయర్ కలవడానికి వెళ్ళినట్లు కొంత సమాచారం అయితే మనకు అందుతుంది. నిజంగానే అక్కడ బీజేపీకి వెళ్తారని కొంత సమాచారం ఉండటంతోటే అటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళే కావచ్చు, ఏ పార్టీకి మారుతాడు, బీఆర్ఎస్ నుంచి పోకుండా కట్టుదిట్టం చేయడానికి కూడా ఇక్కడ అది హరీష్ రావు, కేటీఆర్ కు ఎంపడెంబడే సూచనలు ఇస్తూ తగు సలహాలు తీసుకుంటూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ వీళ్ళందరికీ కూడా అక్కడికి బుజ్జగించే ప్రయత్నాలు చేసినా కొందరు రావడం జరిగింది. మరికొందరు మాత్రం ఇంకో ఆ 10 నిమిషాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏదేమైనా సరే 37 మందిని కాపాడుకునే ప్రయత్నంలో ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. నిజంగానే 3 రోజుల క్రితం ఫామ్ హౌస్ లో కేసీఆర్ ఆ సమావేశం పెట్టినా కానీ మా ఎమ్మెల్యేలు చాలా మంది రాలేకపోయారని తెలుస్తుంది నాగరాజు. దాంతో పాటు మరోమారు కూడా వాళ్ళకు ఆ ఆదేశాలు ఇచ్చడం జరిగింది. దాంతో పాటు ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈ రోజు ఎవరెవరు సమావేశానికి వస్తారంటే తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా వేముల ప్రశాంత్, గోపీనాథ్ వీళ్ళు మాత్రం రావడం జరిగింది. కేటీఆర్ వాళ్ళతో మాత్రం విడివిడిగా చర్చలు జరుపుతున్నారు. పార్టీ కష్టకాలంలో ఉంది కనుక పార్టీ విడిచి వెళ్ళవద్దని చెప్పి కొంత ఆదేశాలు ఇచ్చిన మాట అయితే మనకు తెలుస్తుంది. దాంతో పాటు ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు చంద్రశేఖరరావు, నిజంగా మనం గెలిచి ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పాత్ర పోషించాలి కనుక మనం ఇప్పుడే మాత్రం పార్టీ మారితే మనకు విజయం ఉంటుంది, రాబోయే కాలంలో మనదే ఉంటుంది కనుక ఒక 5 ఏళ్ళు ఓపిక పట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిశగా మనము ప్రజలు ఓట్లేస్తారు, మనం వెళ్లాల్సిన బాధ్యత మనపై ఉంది కనుక మీరు ఇప్పుడు పార్టీ మారుతున్నారు, పార్టీలో ఎందుకు జరుగుతున్న విషయాలు, ఏమేమి జరిగింది, కొన్ని తప్పులు జరిగితే పార్టీలో కూర్చుని చర్చించుకుందాం కనుక మీరు పార్టీ మారవద్దని చెప్పి ఆ వచ్చిన ఎమ్మెల్యేలతో పాటు మిగతా వారి ఎమ్మెల్యేలు కూడా ఫోన్ చేసి ఆ ఖచ్చితంగా సమావేశానికి రావాలి, మన కూలంకషంగా మాట్లాడుకుందాము, ఇక్కడికి రాండి, మీ కుటుంబ సభ్యులుగా నేను కూడా మాట్లాడతానని చెప్పి ఆ చెప్తున్న విషయం అయితే కొంత పార్టీ నుంచి వస్తున్న విషయం మనకు ఆ సమాచారం అయితే అందుతున్నారు. దీంతో పాటు ఇక మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఫోన్లు ఎందుకు లావడతలేరు అని చూస్తే మాత్రం 24 మంది మాత్రమే ఫోన్లు లిఫ్ట్ చేస్తారు, మిగతా 14 మంది మాత్రం ఫోన్లు లిఫ్ట్ చేయలేదు ఎమ్మెల్యేలు తెలుస్తుంది. 37 మంది ఎమ్మెల్యేలు మిగతా మాత్రం ఒకరు గూడెం మైపాల్ ఢిల్లీకి వెళ్తే మిగతా వాళ్ళంతా కూడా తెలంగాణలో ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు, లేకుంటే హైదరాబాద్ ఉన్నారు అంటున్నారు. కానీ వీళ్ళందరూ కూడా అక్కడ సమావేశం రాకపోవడం వల్ల కొంత ఇక చర్చ కొనసాగుతున్న విషయం మనకు తెలుస్తుంది. దీంతో పాటు ఎక్కడకు చూసినా కానీ రాష్ట్రంలో మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ వైపు వెళ్ళిపోతున్నారు. 27, 28 తారీఖులోపు ఖచ్చితంగా పోతారని కొంత సమాచారాన్ని సేకరించిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆ దిశగా కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు ముందుగా ఎవరెవరికి టచ్ లో ఉన్నారు, ఏ పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ కూడా 1-2 సార్లు మాత్రం పిలిపించుకొని మాట్లాడే ఆ సమావేశం సఫలమైతే కొనసాగుతాయని చెప్పవచ్చు. గోవా టూర్కు తీసుకెళ్లాలని కొంతమంది మాత్రం ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే వాళ్ళు సిద్ధం చేసుకున్న విషయం చూడవచ్చు. దాంతో పాటు చాలా సందర్భాల్లో మనం చూస్తుంటే మాత్రం ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారనే విషయం రాగానే ఖచ్చితంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, అదేవిధంగా హరీష్ రావు వీళ్ళందరూ కూడా బాధ్యతలు అప్పగించి ఆ బాధ్యతలతో ఆ సారం కులంకుశంగా మాట్లాడే విషయాన్ని మాత్రము ఫామ్ హౌస్ ఏర్పాటు చేస్తున్నారు. ఫామ్ హౌస్ సంభాషణ మరికాసేపట్లో తెరిచే అవకాశం ఉంది. నిజంగానే మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ సమావేశం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. 3 గంటల వరకు ఎవరెవరు ఎమ్మెల్యేలు వస్తారు, ఎవరెవరు రారని చెప్తున్నారు. చూస్తే మాత్రం కొత్త ప్రభాకర్ దుబ్బాక ఎమ్మెల్యే గత 2 పర్యాయాలు కూడా ఎంపీ గెలిచారు. ఈ సమావేశానికి ఇప్పటివరకు రాలేదు. మొన్న మాత్రం వచ్చి వెళ్ళారని చెప్తున్నారు. నిజంగా ఈ రోజే మాత్రమే కావచ్చు, రేపే కావచ్చు, కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా కాంగ్రెస్ వైపు వెళ్లే అవకాశాలు ఉన్నాయంటే మనకు కొంత సమాచారం అయితే అందుతుంది. నాగరాజు.
దుర్గారెడ్డి, ఇంకో విషయం చెప్పండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ పూర్తి డిఫెన్స్లో పడ్డారు. దీనికి సంబంధించినటువంటి బయట మాట్లాడే అవకాశం ఉందా?
అయితే నాగరాజు, ఇప్పటి వరకు అయితే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఎప్పుడైతే నవంబర్ లో డిసెంబర్ 4 తారీఖున రిజల్ట్ వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీడియా ముందుకు వచ్చి పార్టీ పరిస్థితిపై కానీ కావచ్చు, లేకుంటే అసెంబ్లీకి వచ్చే విషయాలు కావచ్చు, ఏ విషయానికి కూడా మీడియా ముందుకు చర్చించే పరిస్థితి లేదు. నిజంగా ఎమ్మెల్యేలతో కూడా కలిసి మాట్లాడే పరిస్థితి లేదు. ఈ రోజు మాత్రం అంటే దాదాపు పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలను బుజ్జగింపుల ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా పార్టీలో జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకొని పార్టీలో జరుగుతున్న అవసరాలు, ఆ రోజు జరిగిన పరిణామాలతో పాటు ఈ రోజు పార్టీ మారే ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్తున్నారు, నిజంగానే కూలంకుషంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి పార్టీలో చర్చ జరిగింది. ఆ తర్వాత ఏంటంటే కేటీఆర్ పార్టీ ఓటమి తర్వాత కేటీఆర్ కూడా బాధ్యత ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన కనుక పార్టీ ఓటమి తర్వాత ఆ విషయాలు వివరాలు కూడా ఎక్కడెక్కడ ఎందుకు ఓటమి చెందింది, పార్టీ పరిణామాలు ఏంటి అని కూడా వాళ్ళు తెలుసుకున్న తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండే. కానీ 6 మాసాల వరకు వాళ్ళు చేపట్టారు. తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల వరకు మీరు ఎవరు వెళ్ళవద్దని చెప్పి కూడా ఎమ్మెల్యేలంతా బుజ్జగింపులో ఆ పార్లమెంట్ ఎన్నికల వరకు వాళ్ళు వెళ్ళిపోకుండా కొంత కాపాడుకోవడం జరిగింది. కేసీఆర్ కు అత్యంత సన్నిహితంగా ఉన్న 2001 నుంచి 2023 వరకు పార్టీ వెన్నంటూ ఉన్న కొంతమంది కార్యకర్తలు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా కొన్ని రకాలుగా వాళ్ళకు ఎదురవుతున్న సమస్యలు కావచ్చు, లేకుంటే పార్టీలో జరిగిన పరిణామాలు, అక్కడ జరిగిన వ్యక్తిగత వివరాలతో పాటు కొంతమంది ఆ పార్టీ నచ్చక వెళ్ళిపోతుంటే మరికొంతమంది కూడా ఎప్పుడున్నా ఇంతే కదా, ఒకవేళ నిజంగా ఓటమి చెందినప్పుడు మమ్మల్ని కలిసి మాట్లాడే పరిస్థితి తీసుకొస్తున్నారు, మా పైలు మా నియోజకవర్గం అభివృద్ధి కోసమే కావచ్చు, ఇతర అవసరాల కోసం అక్కడ తీసుకొస్తే కూడా ఎప్పుడు కూడా పార్టీ పరిస్థితి తీసుకురాలేదు, పరిశీలించలేదు, నిధులు ఇవ్వలేదు. కొన్ని చోట్ల కొంతమంది ఎమ్మెల్యేలకు మాత్రమే నిధులు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మారుతామంటే వద్దంటే ఎట్లా అని చెప్తున్నారు. నిజంగా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం మాకు ఓటేశారు, ఆ డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత మాపై కనుక మేము వెళ్తామని చెప్పి కొంతమంది కారకండిగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు చెప్పినట్లు కొంతమంది తెలిసిన సమాచారం వస్తుంది. నిజంగా పార్టీ ఫామ్ హౌస్ వరకు అప్పటి వరకు మీడియాను కూడా వెల్లడించే పరిస్థితి లేదు. ఈ రోజు మాత్రం ఎమ్మెల్యే వస్తే అక్కడ ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు. అందరు కూడా ఎమ్మెల్యేలు 5-6 ఎమ్మెల్యే మాత్రం ఇప్పటికే లోపలికి వెళ్లారు. మిగతా వాళ్ళు మధ్యాహ్నం 3 గంటల లోపల వస్తారా, లేకుంటే వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన విషయం మీడియా ముందుకు వచ్చి కేసీఆర్ మాట్లాడతాడా, కేటీఆర్ వివరణ ఇస్తాడా, లేకుంటే హరీష్ రావు వివరణ ఇస్తాడా, వీళ్ళందరూ కాపాడుకునే ప్రయత్నం చేస్తారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది. నాగరాజ్.
దుర్గారెడ్డి, ఇంకొక విషయం, కేసీఆర్ అడపాదడపా స్పందించినా ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండే కేటీఆర్ కూడా మౌనం వహిస్తున్నారు. ఈ మధ్యన ఎక్కడ కూడా ఆయన కనిపించడం లేదు. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి మరి?
నా రాజు చూడొచ్చు, నిజంగానే ఒక రాష్ట్రానికి 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు మాజీ మంత్రి కేటీఆర్. ఆ తర్వాత ఎమ్మెల్యేలను కాపాడుకుంటే ఎమ్మెల్యేలను కూడా తాను వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఇప్పటివరకు కలిసి కానీ పార్టీ పరిస్థితిపై వివరించి ఆ పార్టీకి సంబంధించిన వివరాలు కనుక్కొని నిజంగా పార్టీ పరిణామాలను దృష్టి అంచనా వేసి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏంటని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ముందుకెళ్ళకపోవడం వల్ల నిజంగా కేటీఆర్ వ్యవహార శైలి నచ్చకపోవడం వల్లే కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్తున్నారు. ఆ విషయాన్ని కూడా మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆ ఎమ్మెల్యేలకు ఎవరైతున్నారో వివరించడం జరిగింది. గతంలో జరిగిన పరిణామాలు ఇప్పుడు ఉండవు, ఆ విధంగా మనం వెళ్ళొద్దు అని చెప్పి కూడా ఆ కేటీఆర్ చేసిన ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో లేకుంటే వాళ్ళకు ఆ విషయంగా కొంత విమర్శలు సద్విమర్శలు చేసుకున్న పార్టీలు జరిగిన పరిణామం కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళంతా బుజ్జగింపుల ప్రయత్నంతో కొనసాగింది. కానీ 6 మాసాల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన తర్వాత వాళ్ళు వెళ్తున్నారు కనుక ఖచ్చితంగా కాపాడుకునే ప్రయత్నంలో కేటీఆర్ ను రంగంలోకి దింపితే పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది, లేదా రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు రంగంలోకి దింపాలనే ఆలోచనతో మాత్రం ఫామ్ హౌస్ లో ఒక వారం 10 రోజుల నుంచి కూడా సమావేశాలు మంత్రాలు జరుపుతున్నా కానీ ఎవరు ముందుకు రాకపోవడం, వచ్చినా కానీ మిగతా ఎమ్మెల్యేలు అటు కేటీఆర్ వైపే కావచ్చు, ఇటు హరీష్ రావు వైపే కావచ్చు, కేసీఆర్ గారు పిలిస్తే ఒక 5-6 ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్ప మిగతా ఎమ్మెల్యేలు రాలేకపోతున్నారు. వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు? మీరు వీడియో ఎందుకైతే పార్టీ విడిపోతున్న ఎమ్మెల్యేలు కూడా మీరు కట్టడి చేయాలి, వాళ్ళతో మాట్లాడాలని చెప్తా కానీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, వీళ్ళు సంభాషించే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు వినకపోవడం, ఇలాంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఒక మాత్రం లాస్ట్ గా అంటే దాదాపు కేసీఆర్ ఫామ్ హౌస్ లో రాష్ట్ర మంత్రులతో అనుకోవచ్చు, లేకుంటే అక్కడ నుంచి గోవా టూరే కావచ్చు, ఏదైనా సరే ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నంలో మాత్రమే ఒక ప్లాన్ ప్రణాళికతో ముందుకెళ్తున్న విషయాన్ని మాత్రము ఈ రోజు మాత్రం పార్టీలో జరుగుతున్న చర్చ అయితే మనకు కనిపిస్తున్న విషయం నాగరాజు. అదేవిధంగా ఇప్పుడున్న 37 మందిలో ఈ రోజు మాత్రం ఒకరిద్దరు మాత్రం ఖచ్చితంగా అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. నిజంగా ముహూర్తం గడి దగ్గర పడుతున్నాం, మేము ముహూర్తం చూస్తున్నాం అంటున్నారు కొందరు. మరికొందరు మాత్రము ఎంత చెప్పినా కానీ ఖచ్చితంగా మాకున్న అవకాశాలే కావచ్చు, లేకుంటే ప్రజలకు ఇచ్చిన హామీ మేరకే కావచ్చు, నిజంగా మేము వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పి కొంతమంది ఒకరిద్దరు మాత్రం ఎమ్మెల్యే కేటీఆర్ కావచ్చు, అటు హరీష్ రావుకి కొంచెం సంకేతం ఇచ్చినట్లు తెలుస్తుంది. నిజంగా ఎమ్మెల్యేలు కూడా కాపాడుకుంటారా విడిచిపెడతారా అని చెప్పి కొంత అక్కడ ఉత్కంఠ నెలకొంది. దాంతో పాటు ఇక్కడ చర్చ అంతా జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఒక 10 ఏళ్ళు వన్ సైడ్ గా వ్యవహరించి ఒక దేశానికి దశ దిశ చేసినామని చెప్పి ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ తన పార్టీకి సంబంధించిన ఓటమి, ఆ తర్వాత తను గెలిచిన ఎమ్మెల్యేలను కూడా కాపాడుకునే పరిస్థితి లేదని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు జరుగుతున్న చర్చ అయితే మొదలైందని చెప్పవచ్చు నాగరాజు.
Thank you Durgareddy.